దట్టమైన అటవీ ప్రాంతంలో స్వయంభూగా వెలిసిన లక్ష్మీ రంగనాయక స్వామిని గిరాయిపల్లి గ్రామ పోతుగంటి వంశస్థులు ఆలయ నిర్మాణం చేపట్టారు. గుట్టల చుట్టూ అల్లుకుని దట్టమైన అడవి ప్రాంతంలో వెలిసి కొలిచిన భక్తులకు కొంగు బంగారం చేస్తూ గ్రామస్తులను కాపాడుతున్న రంగనాయకుని ఆలయ నిర్మాణం, విగ్రహ ప్రతిష్టాపన పట్ల ఆ ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం గిరాయిపల్లి గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ రంగనాయక స్వామి ఆలయ నిర్మాణ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం కనుల పండుగగా ప్రారంభమైంది. గ్రామానికి చెందిన పోతుగంటి వంశస్థులు మాజీ సర్పంచ్ సంజీవరెడ్డితో పాటు దాతల సహకారంతో ఆలయం ఎదుట ధ్వజస్తంభం, గరుత్మంతుడు, హనుమాన్ విగ్రహాల ప్రతిష్టాపన చేపట్టారు. వేద పండితులు అజయ్ ఆచార్య ఆధ్వర్యంలో వేద మంత్రాల మధ్య గణపతి పూజ మొదలుకొని వాస్తు పూజ, యాగశాల ప్రవేశం, అగ్ని ప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహించారు. మంగళవారం ప్రారంభమైన ఈ పూజ కార్యక్రమాలు గురువారం వరకు కొనసాగనున్నాయి. ఈ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని నిర్వాహకులు కోరారు.
ఈ గుట్ట ప్రాంతంలో రంగనాయక స్వామి ప్రతిష్ఠ అది గుండుకున్నది కాబట్టి మేము మా తాతల ముత్తాతల నుంచి కూడా ఇక్కడ ఏమి గుడి నిర్మాణం జరగలేదు. దానివల్ల మేము ఇన్ని రోజులు అట్లనే చూసుకుంటూ దా ప్రతి సంక్రాంతికి మా చిన్నగా ఉన్నప్పుడు బండ్లు కచ్చరాలు కట్టేది. ఒకరోజు మేము జాతర నడిపించే వాళ్ళము. అదే మేము బాల్య దశలో ఇక్కడ అవన్నీ చూసాము. మా ఎడ్యుకేషన్ అయిపోయి మేము అంతా బయట హైదరాబాద్కు అక్కడ నివాసం ఏర్పరచుకొని ప్రతి మా గ్రామం మా నేటివ్ కాబట్టి, మా సొంత స్థల గ్రామం కాబట్టి జననీ జన్మభూమి అనుకొని ఈ గుడి నిర్మాణం చేపట్టి దీన్ని కంప్లీట్ చేయబడినది. అన్ని రంగ అన్ని అంగులతో రంగనాయకుల స్వామి గోదాదేవి యొక్క స్ట ప్రతిష్ట విగ్రహము, విగ్రహ ప్రతిష్టత, తర్వాత గజస్తంభము, గరుడు స్వామి అన్నిటితో కలిపి కంప్లీట్ పూర్తి చే చేయనైనది.
చిన్నతనం నుండి నేను చూసింది మా గిరాయిపల్లి గ్రామంలో ఇక్కడ ఒక రంగనాయక స్వామి గుట్ట అని ఉండే, ఆ గుట్టకు చిన్న విగ్రహం ఉండే గుండుకు అప్పుడప్పుడు మేము ప్రతి సంక్రాంతికి వచ్చి ఊరు వాళ్ళందరం కలిసి బండ్లు బోనాలు చేసేటోళ్ళము. అట్లే నడిపించుకుంటూ నడిపించుకుంటూ వచ్చినాము. అట్లే పురాతనంగా ఉండుట చేత మేము దాన్ని మంచి స్థితికి తేవాలని చెప్పి ఉద్దేశంతో ఆలయం నిర్మించి ఆలయాన్ని ప్రతిష్ఠించగలిగినాము.
గజస్తంభం.
ధ్వజస్తంభం కూడా ఏర్పాటు చేస్తున్నాము. రేపు అది కూడా ప్రతిష్ఠ చేయగలుగుతున్నాము. అందరికీ మంచి కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Siddipet జిల్లా కొండపాక మండలం గిరాయిపల్లి గ్రామం అడవి ప్రాంతం కావటంతో పూర్వం దట్టమైన గుట్టలతో కూడిన అడవి ప్రాంతంగా పేరు ఉండేది. పూర్వీకులు తెలిపిన వివరాల ప్రకారం ఈ ప్రాంతంలో ఋషులు తిరిగే వారని గ్రామస్తులు నమ్ముతారు. అక్కడ ఉన్న ప్రజలను రక్షించేందుకు వందల సంవత్సరాల క్రితం లక్ష్మీ రంగనాయక స్వామి గుట్టకు స్వయంభూగా వెలిశాడని గ్రామస్తుల ప్రగాఢ విశ్వాసం. పూర్వీకుల నుండి స్వామివారికి ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజున శకటోత్సవం నిర్వహిస్తుండగా భక్తులు స్వామివారిని దర్శించుకోవటానికి అనేక ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ఇటీవల గ్రామానికి చెందిన పోతుగంటి వంశస్థులు ఆలయ నిర్మాణం చేపట్టడానికి ముందుకు రావటంతో వారికి మాజీ సర్పంచ్ సంజీవరెడ్డి గ్రామ ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
చిన్నతనం నుండి కూడా ఇక్కడ లక్ష్మీ రంగనాథ స్వామి ఆలయము గలదు. ఇక్కడ స్వయంభూగా ఉన్నది. దాన్ని చిన్నగా మాత్రమే ఉండే దాన్ని మా పోతుగంటి వంశస్థులు మరియు జగపతి వాళ్ళు, గిరాయిపల్లి గ్రామ ప్రజలు అందరము కలుసుకొని ఇక్కడ గుడిని డెవలప్ చేసి నిర్మించుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ రంగనాయక స్వామి ప్రతిష్ట చేసుకోవటం జరుగుతుంది. అట్లే ధ్వజస్తంభం కూడా చేసుకుంటున్నాము. మా గరుత్మంతుని కూడా చేసుకోవడం జరిగి ఈ ప్రతిష్ట రేపు కంప్లీట్ అవుతుంది. ఇట్టి గుడి నిర్మాణానికి సహకరించిన పోతుగంటి వంశస్థులకు గ్రామ ప్రజల తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలు, భక్తులు వచ్చి ఈ లక్ష్మీ రంగనాథ స్వామిని దర్శనం చేసుకోగలరని కోరుచున్నాను.
లక్ష్మీ రంగనాథ స్వామి ప్రతిష్టా మహోత్సవంలో ఈరోజు రెండవ దివసము మనము చేసుకుంటున్నాము. మరి ఈ స్వయంభూ లక్ష్మీ రంగనాథ స్వామి ఆలయము ఎన్నో వందల సంవత్సరాల నుండి ఈ గ్రామంలో వెలిసినట్టు మనకు తెలుస్తున్నది. మరి ప్రతి సంక్రాంతికి ఇక్కడ ఉత్సవంలాగా ఏర్పడేసేసి ఆ స్వామికి సేవ చేయడము, మళ్ళీ అలాగే ఎడ్ల బండి తిప్పడం అన్నటువంటి ఆనవాయితీగా నడుస్తున్నది. ఈ గ్రామస్తులు మరి పోతుగంటి వంశస్థులు, జగపతి వంశస్థులు, సర్పంచ్ గారు అందరి సహాయ సహకారాలతో అద్భుతంగా చాలా వైభవంగా స్వామివారి పునఃప్రతిష్ఠా మహోత్సవం, అలాగే ధ్వజస్తంభ, గరుడాల్వార్, సుదర్శన చక్రం ప్రతిష్టము చేసుకోవడం జరుగుతున్నది. మరి ఇట్టి అద్భుతమైన కార్యక్రమం చెప్పిన పోతుగంటి వంశస్థులు మరియు జగపతి వంశస్థులు, గ్రామ ప్రజలందరికీ కూడా సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్యాలు, ఆ లక్ష్మీ రంగనాథ స్వామి సంపూర్ణ అనుగ్రహం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గుడి కూడా గుడి నిర్మించబడింది. గుడి మండపం.